13 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటండి. 50 పీస్. క్వాలిటీ కూడా బాగుందండి. మరి అంటే క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందండి.
సూపర్ ఉంటుంది మేడం. 2x2 ఉంటుంది ఇక్కడ. క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది.
మీకైతే 30 రూపీస్ రేంజ్ నుంచి.
కలంకారీ టైప్ ఉంటుంది కదా, ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది.
ఇది కూడా 10 పీసెసా? ఇట్లా మొత్తం బెనారసీ టైప్లో ఉంటుందండి కొంచెము. ఈ ఎన్ని పీసెస్ కంప్లీట్గా మొత్తం కూడా మీకు ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. సో blouse piece కూడా ఇక్కడ చూడొచ్చు మీకు.
రియాన్ టైప్ ఉంటుంది, Chicken work rayon.
Chicken work. Okay, చాలా బాగుంటుందండి. ఇది కూడా 1 మీటర్ అన్న, 1 మీటరు 12 పీసెస్ అండి కోసం.
1 మీటర్ ఉంటుంది మేడం. 12 పీసెస్. చాలా ఫైన్ క్వాలిటీ ఉంది.
అవును, చాలా షైనింగ్గా ఉంది, తెలుస్తుంది.
అవును, దర్శన్ పెట్టి
అండ్ మెయిన్ ఏంటంటే క్వాలిటీ చూస్తే తెలిసిపోతుంది. ఇది దులాన్ నేమ్ ఉంది, అది ప్యూర్ గోల్డ్ నేమ్ ఉంది.
30 రూపాయల పైన ఉంటుంది కదా. చాలా మంచి క్వాలిటీ, రాయపూర్ కంపెనీదే ఉంటుంది ఇది.
ఆహా, ఓకే. కాస్ట్ ఎలా సార్ మరి? పెద్ద సైజ్ ఎంత పడుతుంది
ఇది 120 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మేడం. 120 రూపీస్ నుంచి స్టార్ట్ రేటింగ్ ఉంది మేడం.
నైటీస్లోనా?
అవును, దాంట్లో కలెక్షన్ ఐటీస్ కూడా ఉంటుంది.
ఓకే సార్,
ఫిట్టింగ్ నైటీ 160 రూపాయలు ఉంటుంది మేడం, 160.
160 రూపీస్ ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ M.H. TEXTILES వాళ్ళ దగ్గర నుంచి మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారంట మన కస్టమర్స్ అందరి కోసం. సో ఆఫర్ ఏంటి, ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర, అండ్ అలాగే మీకు ఆల్రెడీ ప్రీవియస్గా కొన్ని వీడియోస్ కూడా షేర్ చేశాను. ఇక్కడ నుంచి చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది, కస్టమర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా అనేది ఫీల్ అవుతున్నారండి. So first of all address కూడా నేనైతే మెన్షన్ చేసిన అండి. మనకి అడ్రస్ వచ్చేసరికి madina సర్కిల్ నుంచి మీరు ఇక్కడ రైట్ తీసుకోగలనే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పెట్రోల్ బంక్ పక్కనే సందులో మీకు లైన్ లోపలికి వచ్చేసే కనుక M.H. TEXTILES అనే బోర్డు కూడా కనిపిస్తుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను. అండ్ అలాగే వీళ్ళ దగ్గర కలెక్షన్ కూడా వచ్చేసరికి ఇక్కడ మీరు చూడొచ్చు, ఫాల్స్ ఉంటాయి, blouses ఉంటాయి, blouse pieces, sari petticoats, next అలాగే all types of door curtains ఉంటాయి, నెక్స్ట్ అలాగే నైటీస్ ఉంటాయి. ఆల్ వెరైటీస్ మ్యాచింగ్కి సంబంధించిన వెరైటీస్ అన్నీ ఉంటాయి. The best wholesale ప్రైజెస్లో ఉంటాయి. వీళ్ళు 30 ఇయర్స్ అబోవ్ నుంచి ఎక్స్పీరియన్స్ అండి. కస్టమర్స్ అందరు కూడా చాలా ట్రస్ట్ అయితే ఉంటారు. సో ఆఫర్స్ ఇస్తున్నారని చెప్పాను కదా, ఎలాంటి ఆఫర్స్ ఉంటాయి, సో ఎప్పటి వరకు ఆఫర్ ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ మనకి షాప్ నుంచి సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. Hi sir.
Welcome to MH textile. Ashadha mass ఉంది, దాని గురించి స్పెషల్ ఆఫర్ పెట్టినా నేను.
Okay okay
cotton లైనింగ్లో నాది cotton lining హైటెక్ పేరు మీద అందరికీ గుర్తుంది. సుమారు 25-30 ఇయర్స్ నుంచి ఇది రెగ్యులర్ ఉంది.
okay
ఇంకా పెట్టికోట్స్ ఉంది నా దగ్గర ఒకటి, అదే దర్శన్ పెట్టికోట్ ఉంది, ఇంకొకటి డాలర్ పెట్టికోట్ ఉంది, ఇంకా lining ఉంది. అన్నిట్లో మొన్నటికన్నా ఇప్పుడు రేట్ తగ్గించిన స్పెషల్ ఆఫర్ పెట్టిన లిమిటెడ్ period గురించి ఇది.
okay ఓకే. అంటే కొద్ది రోజులు మాత్రమే ఇస్తున్నారండి ఈ ఆఫర్ వచ్చేసరికి. ఆఫర్ ఏంటంటే మీకు రేట్స్లో అనేది చాలా బెనిఫిట్గా ఇచ్చేస్తున్నారు కస్టమర్స్ అందరికీ. ఆషాఢ మాసం స్టార్ట్ అవుతున్న స్పెషల్ ఆఫర్ సందర్భంగా.
అది రేట్ తక్కువ ఉంది.
ఓకే సార్.
ఇంకా ఒక రెండు వెరైటీస్ ఉంది నా దగ్గర. ఇది కాటన్ లైనింగ్లో ఇప్పుడు చాలామంది బేరం చేస్తున్నారు. అంటే అతని దగ్గర టైలర్స్ కూడా వస్తుంది లైనింగ్లో.
ఓకే.
అతనికి నేను రేట్ ఇంత రీజనబుల్గా ఇస్తున్నావు, వాళ్ళు తీసుకుపోయి హోల్సేల్లో సప్లై చేయవచ్చు.
అవును.
చాలామంది ఉన్నారు, వాళ్ళు హోల్సేల్ చేస్తారు. అంటే రేట్ నా దగ్గర 2.0 క్వాలిటీ ఉంది, అవి తీసుకెళ్ళి వాళ్ళే టైలర్స్కి హోల్సేల్లో ఇస్తున్నారు.
ఓకే.
చాలామంది షాప్లో సప్లై చేస్తున్నారు. నాది పెద్ద షాప్ ఉంది, అదే అందరు తీసుకుపోయి హోల్సేల్ కూడా చేయవచ్చు. ఇంకా కొన్ని మంది కొత్త షాప్ పెట్టడానికి ఆలోచన ఉంటేనే నా దగ్గర అన్ని వెరైటీస్ కూడా ఉంటుంది, అన్ని వెరైటీ ఇస్తా, ఇంకా అడ్వైజ్ ఇస్తా, అన్నీ చూపిస్తాను నేను.
పెట్టడానికి ఎలా చేయాలి బిజినెస్ అనేది కూడా అడ్వైజ్ ఇస్తారు.
అలా
ఎంత రేట్కి అమ్మొచ్చు అనేది కూడా మంచి అడ్వైజ్ ఇస్తారు. జస్ట్ మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ చేస్తే చాలండి, డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు.
సార్ 10,000 అబౌవ్ డెలివరీ ఉంది.
10,000?
10,000 అబౌవ్ డెలివరీ ఇచ్చేస్తారు లోకల్లో.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ అంటే ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. 10,000 అబౌవ్ ఉంటేనే బిల్.
ఓకే సార్, కొద్ది రోజులు మాత్రం ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు.
Welcome sir.
ఇంకా మనకి షాప్ నుంచి ఒక బయా సపోర్ట్ తీసుకొని ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, ఎంత ఆఫర్లో ఉన్నాయి అనేది కూడా అడిగి తెలుసుకుందాం. ఓకే సార్, ఇప్పుడు ఫస్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
ఇప్పుడు ఫస్ట్ అంటే ఈ blouse piece సెక్షన్ చూపిస్తుంది madam మేము.
Blouse piece section. Okay.
Okay, ఈ
So ఇప్పుడు అయితే మనం బ్లౌజ్ పీస్ సెక్షన్లో ఉందండి. ఇక్కడ అన్నీ కూడా ప్లెయిన్ ఉంటాయి. లో రేంజ్ నుంచి 2x2 మంచి హెవీ క్వాలిటీ వరకు కూడా ఈ సెక్షన్లో అయితే ఉంటాయి. ఓకే సార్, మన దగ్గర blouse pieces ఎలా కస్టమర్ పర్చేస్ చేయాలి, రేట్స్ ఎలా ఉంటాయి?
రేట్స్ మా దగ్గర చాలా తక్కువ ఉంది మేడం. ఇప్పుడు 13 రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది మా దగ్గర. 13.5, 13 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
అవునా? ఓకే, 13 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటండి. 50 పీస్.
50 పీస్ పట్టుకట్టా ఉంటుంది మేడం.
ఓకే.
దాంట్లోనే lining పీసెస్ ఉంటే 4-5 రకాలు ఉంది దాంట్లోనే.
ఓకే.
ఇప్పుడు విడిగా విడిగా అవి దొరుకుతుంది చూడు. ఇవి ఈ స్పెషల్
ఆహా! ఓకే. ఇదంటే ఎంత వస్తుంది సార్ మనకి కట్ట?
ఎంత కావాలి ఎంత తీసుకోవచ్చు మేడం. ఇవి
ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. అంటే ఇవి ఇక్కడైతే 5 పీసెస్ 6 పీసెస్ ఉన్నాయి.
5 పీస్ అటు ఉంటుంది.
ఒక్కొక్కటి 5 పీస్ సెట్ ఉంటాయి.
ఇది
ఇప్పుడు కస్టమర్ 5 పీసెస్ ఒకటే సెట్ తీసుకోవాలా, లేకపోతే అదొక కలర్ ఇదొక కలర్ అలా కూడా కలిపి తీసుకోవచ్చు?
ఏం నచ్చినది తీసుకోండి మేడం.
నచ్చినవి అదొక కలర్ ఇదొక కలర్ కలిపి కూడా తీసుకోవచ్చు. 5 పీసెస్ మినిమం అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. ఎన్ని కావాలంటే అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి ఇందులో.
దాంట్లో ఇది కట్టలు కట్టలు వస్తుంది. ఎట్లా చూడండి, ఈ సైడ్ ఉంది చూడు బండల్స్. రెండు చార్ట్ ఉంటుంది దాంట్లో, బి ఒకటి ఏ ఒకటి, ఇట్లా 100 కలర్స్ అవుతుంది మేడం.
ఆహా, ఓకే. ఏ ఒకటి. ఓకే, 100 కలర్స్. ఓకే, ఇక్కడ చూడండి, ఇది ఏ కలర్ చార్ట్, ఇది బి కలర్ చార్ట్. ఇట్లా 100 పీసెస్ అయితే వస్తాయి. మరి ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
ఇది వేరే వేరే రకాలు ఉంది మేడం. 4-5 వెరైటీస్ ఉంది దాంట్లో lining పీసెస్లో.
ఓకే. ఓకే.
దాంట్లో ఇవి 80 సెంటీమీటర్ ఉంది. దాంట్లో 1 మీటర్లో కూడా అవి 4-5 రకాలు ఉంది lining పీసెస్లో.
ఓకే. Okay sir.
ఈ దీని తర్వాత ఇక్కడ బ్లౌజ్ సెక్షన్ ఉంది మేడం. ఈ blouse piece variety ఉంది.
Blouse section.
ఇది ఈ సింగిల్ పీస్ ఉంది చూడు.
ఆహా, ఓకే. అవును.
ఒక్కొక్క పీస్కి ఒక కవర్ ఉంటుంది. అరవింద్ పేరు ఉంటుంది. 2x2
ఆహా, ఓకే. ఒక్కొక్క పీస్కి ఒక్కొక్క కవరా?
ఒక్కొక్క పీస్కి ఒక కవర్ ఉంటుంది.
ఓకే. ఎన్ని పీసెస్ ఉంటాయి సార్? 50 పీసెసా?
50 పీసెస్ ఉంటుంది మేడం. ఇవి
అన్నీ ఇట్లా మీకు ఇక్కడ కట్టగట్టేసి ఉంటాయి అన్నమాట. ఇట్లా సింగిల్ సింగిల్ పీసెస్ లాగా ఇక్కడ చూడొచ్చు.
చూడండి మేడం.
ఓకే, క్వాలిటీ కూడా బాగుందండి. మరి అవును, ఇక్కడ 2x2 ఉంది.
సూపర్ ఉంటుంది మేడం. 2x2 ఉంటుంది. ఇక్కడ రాసి కూడా
80 సెంటీమీటర్స్ 1 మీటర్ కూడా ఉంటుంది కదా సార్.
ఉంటుంది మేడం.
బ్లౌజ్ పీసెస్లో అసలు ఎంత రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎంత రేంజ్ వరకు ఉన్నాయి సార్ మన దగ్గర?
30 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం, 114 వరకే ఉంటుంది.
30 రూపాయల నుంచి 114 వరకు. ఓకే,
60 రకాలు ఉంది మేడం బ్లౌజ్ పీస్లో.
60 వెరైటీసా?
60 వెరైటీస్ ఉంది.
ఓకే సార్, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఈవెన్ ఇక్కడ కూడా చూడు, ఇది కూడా అంతేనా సార్?
ఇవి పట్టు ఉంది మేడం, పట్టు 1 మీటర్ ఉంది ఇది.
పట్టువా? ఓకే,
25 పీస్ కట్ట ఉంటుంది.
ఆహా, ఓకే. సో పట్టులో.
గౌరీ ముక్కలు ఉంటుంది ఇది.
ఓకే, అంటే క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుందండి.
క్వాలిటీని బట్టి ప్రైస్ ఉంటుంది.
మీకైతే 30 రూపీస్ రేంజ్ నుంచి మీకు 114 వరకు.
114 వరకే ఉంది.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి సార్ blouses లో, అసలు బ్లౌజ్ పీసెస్లో?
40 to 50 వరకే ఉంటుంది మేడం.
అంటే ఏమేమి వెరైటీస్ అని, పట్టు ఇట్లా ఉంటాయి కదా.
అవును మేడం, అదే lining పీసెస్ ఉంటుంది. 10 అయింది. బ్లౌజ్ పీస్లో 20 ఉంటుంది.
ఓకే
పట్టులో 5 రకాలు ఉంటుంది.
ఓకే
ఈ లక్ష్మీ పాలిస్టర్ ఉంది ఇంకొకటి దాంట్లోనే.
ఓకే,
ఈ లక్ష్మీ పాలిస్టర్ ఉంది చూడు, 25 కట్ట ఉంటుంది ఇది.
25 పీసెస్ కట్ట,
దాంట్లో కూడా అవి 2 చార్ట్ ఉంటుంది, AB.
AB colour chart. Okay, so ఇట్లా అండి ఏబీ కలర్ చార్ట్. ఇది పాలిస్టర్లో అనమాట. అంటే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు కూడా ఉన్నాయండి బ్లౌజ్ పీసెస్లో. ఇవన్నీ కూడా ప్లెయిన్లో.
ప్లేన్లో ఈ 1 మీటర్ ముక్కలు ఉంది మేడం. ఇది చాలా మంచిగా ఉంటుంది.
ఓకే,
2x2
2x2 వచ్చే. ఓకే, ఇక్కడ రాసి కూడా ఉంటుందండి మీకు 1 మీటరు షాహిని 2x2 అని కూడా ఇక్కడ రాసి ఉంటుంది.
1 మీటర్ షాహిని
50 pieces sir.
పట్టు చాటు ఉంటుంది.
ఓకే,
ఈ దాంట్లోనే 200 కలర్ ఉంటుంది మేడం.
200 కలర్సా?
200 కలర్స్ ఉంటుంది ఈ దాంట్లోనే.
ఓకే సార్.
ఇప్పుడు థాన్లో కూడా ఉంటుంది మేడం, 2x2 than కూడా ఉంటుంది.
అవునా? అవును.
ఇది చూడండి, ఈ థాన్ 2x2
okay, blouse పీసెస్లో చాలా మంది తాన్స్లో అడుగుతుంటారు.
థాన్లో అడుగుతా కదా, ఇవే ఉంది చూడు.
సో అలా. ఓకే సార్, ఇవి ఎట్లా పడతాయి మనకి మీటరు?
12 మీటర్ ఉంటుంది ఇది మేడం. 66 రూపాయలు ఉంటుంది ఇది మీటర్.
మీటరా? ఓకే
ఇవే కలర్స్ ఉంది, కింది కూడా ఉంది.
ఓకే అండి.
12 మీటర్.
12 మీటర్స్ అయితే వస్తుంది. 66 రూపీస్ పర్ మీటర్ అయితే పడుతుందండి మీకు. ఇట్లా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో.
స్పెషల్ కలర్ కావాలంటే కూడా ఉంది మేడం, రెడ్, గ్రీన్ ఇట్లా 25 పీస్ అక్కడ విడిగా కూడా ఉంది పక్కకు.
ఆహా, ఓకే. సో ఇట్లా సింగిల్ కలర్ కాంబినేషన్స్లో కూడా అడుగుతారు కదండి. ఇది గ్రీన్ ఫర్ సపోజ్ చూస్తున్నారు, అండ్ ఇది రెడ్ అండి, అండ్ నెక్స్ట్ అలాగే మెరూన్ అండి, బ్లాక్, వైట్, ఇట్లా ఎస్పెషల్లీ సింగిల్ కలర్ కాంబినేషన్లో అడుగుతారు.
బ్లాక్ కూడా
అవి కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా రూబీ కావాలంటే రూబీ, కాటన్ కావాలంటే కాటన్ ఉంటుందా సార్?
కాటన్ ఉంటుంది, ప్యూర్ కాటన్ ఉంటుంది.
ఓకే, ఎన్ని పీసెస్ వస్తాయి ఇట్లా?
25 పీస్ వస్తుంది మేడం ఇది.
25 పీసెస్ వస్తుంటుంది. ఓకే సార్. సో ఈ సెక్షన్లో అంతా నార్మల్గా ఇట్లా ప్లెయిన్లో అండి blouse pieces. సో నెక్స్ట్ ఇప్పుడు వేరే సెక్షన్లోకి వచ్చాము. ఈ సెక్షన్లో కాటన్ మీద ప్రింటెడ్ blouses దగ్గర నుంచి work blouse వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును
సో ఒక్కసారి మోడల్స్ చూపిస్తారా సార్, ఎలా ఉన్నాయి ఏంటి అనేసి?
చూడండి మేడం, ఇది 1 మీటర్ blouse piece ఉంది జైకార్డ్ది, ఇప్పుడు బాగా నడుస్తుంది ఇది.
అవును, 10 పీసెస్ వస్తుంది.
10 పీస్ వస్తుంది దాంట్లో.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్సా?
ఇవి డిజైన్స్ ఉంటుంది అన్ని వేరే వేరే డిజైన్. అవును
ఓకే అండి. సో 10 పీసెస్ అయితే వస్తుందండి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చు.
తీసుకోవాలి.
వీటి కాస్ట్లు ఎలా ఉంటాయి సార్ మరి, ప్రైస్ డీటెయిల్స్ అని?
కాస్ట్ మేడం ఇవి 75 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. 70-75 రూపాయలు ఉంది ఇది.
Okay sir. Okay,
ఇంకొకటి ప్రింటెడ్ ఉంటుంది కాటన్లో ఇవి.
ఓకే.
కలంకారీ టైప్ ఉంటుంది కదా, ప్యూర్ కాటన్ ఉంటుంది ఇది.
ఇది కూడా 10 పీసెసా?
10 పీసెస్ 12 పీసెస్ వస్తుంది మేడం ఇది.
అచ్చా, ఓకే.
దాంట్లో 1 మీటర్ కూడా ఉంటుంది, 80 పాయింట్ కూడా ఉంటుంది.
ఓకే,
ఇది 60 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం. ఇవి ఇది అన్ని కలర్స్ ఉంటుంది దానిది.
ఇది అయితే ఓకే.
ఇది బ్లాక్ కూడా ఉంటుంది మేడం చూడు.
Especial black colour. అవును. సో బ్లాక్ కలర్ కాంబినేషన్స్లో కూడా చూడొచ్చండి. ఇక్కడ ఇందులో కూడా 10-12 పీసెస్ అయితే ఉంటాయి, రాసి ఉంటాయండి అక్కడ. మీకు 1 మీటర్ అయితే 1 మీటర్, 80 సెంటీమీటర్స్ అయితే 80 సెంటీమీటర్స్.
ఇంకొక మోడల్ ఉంటాయి, ఇవి కొత్తది వచ్చినాయి చూడు, ఫ్రూట్ చాట్.
ఓకే, ఫ్రూట్ చార్ట్.
ఇవి ప్యూర్ కాటన్ ఉంది,
అవును, కలర్ చార్ట్ కూడా అట్లనే ఉంటుందండి. మీకు ఒకటి blouse piece కూడా ఓపెన్ చేసి చూపిద్దాము. ఎన్ని మీటర్? 1 మీటర్ సార్ ఇది?
1 మీటర్ ఉంటుంది మేడం. ఇది ఎవర్ గ్రీన్ ఉంది వాళ్ళ పేరు.
ఓకే, అవును. సో చూడొచ్చండి, 1 మీటర్ blouse piece. ఈవెన్ ఇందులో మీకు నిజంగా సార్ అన్నట్టు ఫ్రూట్ కలర్ చార్ట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఆల్ కలర్స్ మిక్స్ లాగా వస్తుంది.
ఇప్పుడు ఇవి బాగా నడుస్తుంది మేడం.
అవును సార్. ఎంత మనకి ఎన్ని పీసెస్ ఉంటాయి?
దాంట్లో 20 పీస్ ఉంటుంది మేడం, 20 పీస్ ఉంటుంది.
20 పీస్ బ్యాగ్ వస్తుంది ఇట్లా. Okay sir.
ఇంకా ఒకటి వెరైటీస్ ఉంది దీని తర్వాత ఈ మోడల్ ఉంటుంది చూడు.
ఓకే,
ఇది తక్కువ రేట్, చాలా తక్కువ రేట్ ఉంటుంది మేడం ఇవి.
తక్కువ రేట్లో పెట్టుబడులకి అలా కూడా అడుగుతారు కదా, సో దాంట్లో.
అవును
ఓకే, ఇట్లా మొత్తం బెనారసీ టైప్లో ఉంటుందండి కొంచెము.
చూడండి మేడం,
ఈ ఎన్ని పీసెస్?
దాంట్లో 12 పీస్ వస్తుంది మేడం. 1 మీటర్ ముక్కలు ఉంటుంది ఇది.
1 మీటర్ ముక్కలు. ఓకే, 12 పీసెస్ అయితే వస్తుంది.
దాంట్లో బ్లాక్ కూడా ఉంటుంది స్పెషల్.
అచ్చా, ఓకే.
ఇంకా ఒకటి ఉంది దాంట్లో మోడల్
ఇవి తక్కువ రేట్ అన్నారు కదా, మరి ఎంత కాస్ట్ ఉంటాయి అవి?
30 లోపలే ఉంటుంది మేడం, 30 బిలో ఉంటుంది.
30 బిలో ఉంటుంది. ఓకే అండి. ఇది ఎస్పెషల్లీ గోల్డెన్ కలర్ కాంబినేషన్ మీద అండి, బ్లాక్ అని గోల్డెన్ అని ఇట్లా చూడొచ్చు మీకు.
ఈ బ్లాక్ ఉంటుంది.
చూడండి ఇట్లా. Okay sir.
ఈ వెల్వెట్ కూడా ఉంటుంది మేడం మా దగ్గర, వెల్వెట్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
వెల్వెట్ కూడానా? వెల్వెట్లో కూడా. ఇది 25 పీసెసా?
25 పీస్ ఉంటుంది మేడం.
Okay,
దాంట్లో బ్లాక్ కూడా ఉంటుంది, black special Special black ఉంటుంది చూడండి Colours.
special black colour. Okay. So blouse పీసెస్లో ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. ఈవెన్ ఒక మాటలో చెప్పాలంటే ఇట్లా డిజిటల్ ప్రింట్ అని, వర్క్ బ్లౌజెసా?
ఇవి చూడండి మేడం, వర్క్ది
ఓకే, అవును, చాలా బాగుంది.
చాలా మంచిగా ఉంది. ఇది
మీకు ఈవెన్ ఇందులో 5 5 కలర్స్ వస్తుందండి చక్కగా.
నెట్ కూడా ఉంది దాంట్లో, నెట్ ఉంటుంది.
ఇది బయట మనం వెళ్తే షాప్స్కి వెళ్తే రీటైల్గా 200, 250 అలా సేల్ చేస్తారు. మనకి ఎంత ప్రైస్ లోపల ఉంటుంది సార్ సుమారు రేంజ్ వీటివి?
80, 75 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది మేడం.
ఓకే,
దాంట్లో కూడా 3 రకాలు ఉంది ఈ ఐటెంలోనే, 3 వెరైటీస్ ఉంది ఈ దాంట్లోనే.
3. ఓకే.
ఇది ఒకటే ఉంది, ఇంకొకటి ఈ సైడ్ ఉంది మేడం చూడండి. ఇవి కొత్తవి వచ్చినాయి ఇప్పుడు. ఇప్పుడు అన్నా చెప్పినా కదా ఆర్డర్ ఉంది కంటే ఇది కూడా ఆర్డర్లోనే ఉంది ఆఫర్ రేట్లోనే.
ఓకే, ఆఫర్ రేట్లో అన్నీ అండి, ఇది ఏదని ఏం లేదు, కంప్లీట్గా మొత్తం కూడా మీకు ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. సో blouse piece కూడా ఇక్కడ చూడొచ్చు మీకు. మీకు ఇందులో కూడా 80 సెంటీమీటర్స్ కావాలంటే 80 సెంటీమీటర్స్ ఉంటాయి, 1 మీటర్ కావాలంటే 1 మీటర్ ఉంటాయి.
1 మీటర్ కూడా అంటే 1 మీటర్ కూడా దొరుకుతుంది.
ఇక్కడ ఇవన్నీ డిజైన్స్. ఎన్ని పీసెస్ వస్తాయన్నా?
12, 10 పీస్ వస్తుంది మేడం.
ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూడండి, మొత్తం సీక్వెన్స్ కాంబినేషన్లో కావాలన్నా చాలా డిజైన్స్ ఉంటాయి, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్లో ఉంటాయి.
చాలా వెరైటీస్ ఉంది మా దగ్గర బ్లౌజ్ పీస్లో, ప్రింటెడ్లో, ప్లేన్లో చాలా ఉంది మేడం. ఇది కొంచెం మంచిగా ఉంటుంది, టాప్ క్వాలిటీ ఉంది.
ఓకే, chicken work.
ఇది రియాన్ టైప్ ఉంటుంది, Chicken work rayon.
Okay, చాలా బాగుంటుందండి. ఇది కూడా 1 మీటర్ అన్న, 1 మీటరు 12 పీసెస్ అండి.
1 మీటర్ ఉంటుంది మేడం, 12 పీసెస్. ఈ దాంట్లో కూడా థాన్ కూడా ఉంది మేడం, థాన్లో ఉంది ప్రింటెడ్.
తాన్ కూడానా? ఓకే, సో తాన్స్లో
ఇది చాలా డిజైన్స్ ఉంటుంది మేడం దాంట్లో.
అన్ని వెరైటీలు ఉన్నాయండి ఇందులో కూడా. కలర్ రేంజ్ ఇక్కడంతా చూడొచ్చు, ఇవన్నీ అవేనండి కలర్ రేంజ్ పైన ఇవన్నీ కూడా.
పైన కూడా అవే ఉంది.
సో బ్లౌజ్ పీసెస్లో ఆల్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మీకు స్టార్టింగ్ 30 రూపీస్ నుంచి 114 వరకు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా వర్క్ బ్లౌజ్లో కానీ, ప్లెయిన్ కానీ, ప్రింటెడ్ కానీ, చికెన్ వర్క్, ఏ కలెక్షన్ కావాలన్నా ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే ఫొటోస్ కావాలన్నా, వీడియో కాల్లో కావాలన్నా కూడా కలెక్షన్ అనేది చూపిస్తారు. అండ్ సార్ ఇక్కడ మనకి పట్టునా ఇవి?
పట్టు మేడం, ఇవి వర్క్ కోసం ఇప్పుడు నడుస్తుంది కదా ఎక్కువ, ఇవే ఉంది వర్క్ చేయడానికంటే.
అవునవును సార్, హాఫ్ పట్టు అంటారు కదా టాన్స్లో.
హాఫ్ పట్టు, పట్టు వేరే ఉంది, ఇది పట్టు సిల్క్ ఉంది. ఇది వర్క్ కోసం, ఇది చాలా ఫైన్ క్వాలిటీ ఉంది.
ఓకే, వర్క్ కోసం. అవును, చాలా షైనింగ్గా ఉంది, తెలుస్తుంది.
అవును, అవి కలర్ అని చాలా మంచిగా ఉంటుంది చూడండి.
కలర్ చార్ట్ ఎన్ని మీటర్స్ వస్తాయి సార్ మనకు ఒక తాన్లో?
12-14 మీటర్ ఉంటుంది మేడం ఇవే.
12 to 14 metres ఉంటాయి.
అవును, మొత్తం థాన్ థాన్ తీసుకోవాలి అదే.
ఓకే అండి. ఓకే, సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకో సెక్షన్లోకి వచ్చామండి. ఈ సెక్షన్ కంప్లీట్లీ అంతా కూడా శారీ పెట్టికోట్స్ ఉంటాయి. ఇందులో సైజెస్, కలర్ చార్ట్ గురించి కూడా తెలుసుకుందాము.
మా దగ్గర పాప్లిన్ పెట్టికోట్లో 4-5 రకాలు ఉంది, 4 to 4 varieties ఉంది మేడం.
okay,
ఈ ఫ్రీ సైజ్ ఉంటుంది ఇవే.
Free size.
Poplin colour guarantee మా ఫేమస్ ఉంది దర్శన్ పెట్టికోట్ అంటే.
అవును, చాలా ఫేమస్. మెయిన్ ఏంటంటే క్వాలిటీ చూస్తే తెలిసిపోతుంది. కస్టమర్స్ ఒకసారి పర్చేస్ చేశారంటే ఇంకా రిపీటెడ్ ఆర్డర్స్ వస్తాయండి, అంత బాగుంటుంది, ఫైన్ క్వాలిటీ ఉంటుంది.
20 సంవత్సరాల నుంచి 22 నుంచి సంవత్సరాల కస్టమర్ ఉంది పెట్టికోట్ది.
అచ్చా, ఓకే, ఫ్రీ సైజ్ అండి ఇదైతే కనుక. మనకి కలర్ చార్ట్ కూడా చూడొచ్చు, ఆల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సార్ ఈ క్యాట్లాగ్ ఏమన్నా ఉందా సార్ ఇందులో?
క్యాటలాగ్ ఉంటుంది మేడం.
అచ్చా, ఓకే
ఇవి అన్ని వీటికి యూస్ చేయడానికి మేమే కొత్త క్యాటలాగ్ చేసినాం, ఇదే ప్రింట్ చేసినాం ఇప్పుడు.
ఓకే. నియర్లీ 1 దగ్గర నుంచి ఇక్కడ మీరు చూడొచ్చు 300 అండి.
1 to 300 వరకే ఉంటుంది.
ఇదిగోండి ఇక్కడ 300 వరకు కూడా కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. 1 to 300 colour chart. ప్రతి దాంట్లో మీకు లైట్ అండ్ షేడ్స్ చూడొచ్చు. ఫర్ సపోజ్ ఇది చూడడానికి మీకు ఒకటే కలర్ లాగా కనిపిస్తున్నా దాంట్లో షేడ్స్ చూడండి మీరు, ఎన్ని షేడ్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇవన్నీ కూడా షేడ్స్ అన్నమాట. మీకు colour chart light and dark colour combination. ఇవి ఎలా పర్చేస్ చేయాలి సార్ కస్టమరు? 6 6 పీసెస్ తీసుకోవాలా?
6 6 కావాలంటే 6 కావాలి, 10 కావాలంటే 10, 3 కావాలంటే 3 కూడా తీసుకోవచ్చు, 2 కావాలంటే 1 కావాలంటే తీసుకోవచ్చు.
కలర్కి కలర్కి ఒకటి అలా కూడా తీసుకోవచ్చు. ఓకే సార్, ఇందులో మనకి సైజెస్?
ఫ్రీ సైజ్ ఉంటుంది, XXL size ఉంటుంది.
ఓకే,
దాంట్లో రేంజ్ క్వాలిటీ ప్రకారమే ఉంది. ఇప్పుడు 90 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది, 155 వరకే ఉంది మా దగ్గర.
90 రూపీస్, 155 రూపీస్ వరకు.
XXL petticoat కూడా ఉంది మా దగ్గర, కలర్ గ్యారంటీ ఉంటుంది. చిల్లీ పాప్లిన్ కూడా ఉంది మా దగ్గర, పాప్లిన్ చిల్లీ కూడా ఉంటుంది.
ఓకే ఓకే,
ఈ సెక్షన్లో పాలిస్టర్ lining కూడా ఉంది మేడం మా దగ్గర.
పాలిస్టర్ lining?
Polyester lining అది దాంట్లో 2 వెరైటీస్ ఉంటుంది మా దగ్గర.
ఓకే,
ఇవి చూడండి,
ఇదొక వెరైటీ, అదొక వెరైటీయా?
ఈ వెరైటీ ఎక్కడ ఉంది పక్కనే ఉంటుంది.
ఇది ఇంకొక వెరైటీ అండి.
అవును, దులన్ పేరు ఉంటుంది ఇది.
ఓకే,
ఇది ప్యూర్ గోల్డ్ పేరు.
ఇది దులాన్ నేమ్ ఉంది, అది ప్యూర్ గోల్డ్ నేమ్ ఉంది. అంటే క్వాలిటీస్ ఉంటాయని చెప్పారు కదండి, ఇలా చూడొచ్చు.
అవును, క్వాలిటీస్ ఉంది.
linings మనకి ఎన్ని మీటర్స్ వస్తాయి సార్ తాన్స్లో? ఇట్లా 20 మీటర్ తాను.
20 మీటర్ థాన్ ఉంటుంది మేడం. ఇవే రెండు ప్రైస్ 13 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది polyester lining.
ప్రైస్ per metre.
Metre fold ఉంటుంది ఇవే.
Okay, 200 కలర్స్.
200 colour ఉంటుంది మేడం ప్రెసెంట్.
ఇందులో కూడా క్యాట్లాగ్ ఉంటుందా కస్టమర్ కావాలంటే?
క్యాట్లాగ్ అవే సేమ్ అవుతుంది మేడం యూస్.
ఓకే, ఎవరికన్నా కస్టమర్కి సెలెక్షన్ ఇట్లా కలర్ చార్ట్లో కావాలన్నా వాట్సాప్లో పింక్ చేస్తే పీడిఎఫ్ ఇట్లా కలర్ చార్ట్ ఉంటుంది కదండి క్యాట్లాగ్, అది కూడా సెండ్ చేస్తారు. దాంట్లో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇదైతే తాన్స్ తాన్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది.
థాన్ 20-20 మీటర్ థాన్ ఉంటుంది.
ఓకే, ఈ సెక్షన్లో లైనింగ్స్లోనే వెరైటీస్ ఉంటాయండి. ఈ సెక్షన్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి సార్ లైనింగ్స్లో?
ఈ సెక్షన్లో cotton lining ఒక క్యామ్రిక్ ఉంది మేడం, చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. అవి ఫస్ట్ అదే చూపిస్తాం నీకు.
అచ్చా, ఓకే.
చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది మేడం క్యామ్రిక్.
క్యామ్రిక్ 20 మీటర్సా?
అవును, 20 మీటర్స్ వైట్ diamond పేరు ఉంటుంది ఇది, Diamond.
Okay, diamond. Okay sir.
చాలా మంచి క్వాలిటీ, సూపర్ ఫైన్ ఉంటుంది, క్యామ్రిక్ ఉంటుంది ఇది.
ఓకే, ఇదంతా కలర్ రేంజా మొత్తము?
ఇవి కలర్ రేంజ్ ఉంది మేడం. అవును మేడం, ఈ బ్యాక్ సైడ్ కూడా అవే ఉంది స్పెషల్ కలర్స్.
ఓకే, ఆల్మోస్ట్ ఎంత కలర్ రేంజ్ ఉందో చూడొచ్చండి. ఇవి ప్రైస్ ఎలా ఉంటుంది సార్ కాటన్లో మరి?
40 పైన ఉంటుంది మేడం ఇది.
40 రూపీస్ ఎబో ఉంటుంది. Okay sir.
ఇంకొకటి cotton lining ఉంది, ఇదే 30 రూపాయల పైన ఉంటుంది. ఇది చాలా మంచి క్వాలిటీ, రాయపూర్ కంపెనీదే ఉంటుంది ఇది.
ఆహా, ఓకే ఓకే.
2.2 పేరు వస్తుంది ఇది.
ప్రతి దాంట్లో వెరైటీస్ ఉంటాయి కాబట్టి ప్రైస్ రేంజ్ని బట్టి క్వాలిటీ డిఫరెన్స్ అనేది ఉంటుందండి.
5-6 రకాలు ఉంది మేడం మా దగ్గర cotton lining థాన్లోనే.
5 to 6 varieties ఉన్నాయా?
అవును అవును.
ఓకే. సో మీరు ఎలా తీసుకోవాలి మాకు ఆ డిఫరెన్స్ తెలియదు కదా అని అనుకుంటే డైరెక్ట్గా ఒకసారి మీ షాప్కి రావచ్చు, లేదంటే ఒకసారి వాట్సాప్లో కాంటాక్ట్ చేసినా మీకు ఎంత రేంజ్లో కావాలనేది ఫుల్ డీటెయిల్స్ కూడా మీకైతే చెప్పేస్తారు. Okay sir.
ఇంకొకటే ఉంది మేడం దాంట్లో కస్టమర్ కోసం మేము ఒకటే 10 మీటర్ కూడా ఇస్తున్నాం దాంట్లో.
10 మీటర్స్ కూడా ఇస్తున్నారా?
10 మీటర్ కూడా ఇస్తున్నాం మేము.
అచ్చా, ఓకే. అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మాకు 20 మీటర్స్ వెళ్ళదండి ఆగిపోతుంది అనుకున్న వాళ్ళకి 10 మీటర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
10 మీటర్ కూడా
సేమ్ అదే ప్రైస్ ఉంటుంది, కాకపోతే మీకు బండల్ వైజ్గా తగ్గుతుంది. అది 20 మీటర్స్ కాస్ట్, ఇది 10 మీటర్స్ కాస్ట్ అండి.
తక్కువ అంతే. ఇంకొక ఈ సెక్షన్లో క్రేప్ ఉంది మేడం, క్రేప్ lining ఉంది.
క్రేపా?
అవును, చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది క్రేప్లోనే.
ఓకే సార్, crepe lining. Okay, ఈ 20 మీటర్స్ సార్ ఇది కూడా?
20 మీటర్ థాన్ ఉంటుంది మేడం.
ఓకే, ఇందులో కలర్ రేంజ్ ఇదంతా
చాలా 300 పైన కలర్ ఉంటుంది మేడం దాంట్లో.
300 మీటర్స్ ఏవో కలర్ చాటా?
అవును మేడం ఇది.
ఓకే సార్, చాలా ఫైన్ క్వాలిటీ ఉంది.
అవును,
మరి ఇది రేంజ్ ఎలా ఉంటుంది సార్?
ఇవి రేంజ్ 30 రూపాయల కిందే ఉంటుంది మేడం ఇది.
30 రూపీస్ బిలోనే ఉంటుందంట.
ఈ C/C colour కూడా ఉంటుంది చూడండి,
ఆహా, okay.
C/C colour range. ఇంకొక రకాలు ఉంది మేడం, సైటిన్ కూడా ఉంది ఇక్కడ మా దగ్గర.
సాటిన్ కూడానా?
అవును, ఇవి సాటిన్ ఉంది చూడు,
ఓకే, వావ్, షైనింగ్ ఫస్ట్ క్వాలిటీ చూడొచ్చు. ఓకే,
మంచి క్వాలిటీ ఉంది చాలా. ఇవి కలర్ రేంజ్ ఉంది దానిది.
ఇదంతా కలర్ రేంజ్. ఇందులో కూడా మీకు 20 మీటర్స్ ఇట్లా బండల్ అయితే వస్తుందండి. 20 మీటర్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది మీకు.
10 కావాలంటే ఇస్తాం మేడం.
10 కావాలన్నా ఇస్తారా?
అవును,
ఓకే. ఇది రేంజ్ సార్, మన ప్రైస్ రేంజ్ ఇది 41 rupees.
41 రూపాయలు ఉంటుంది మేడం. 40.
Okay sir. Okay okay sir, ఈ సెక్షన్లో మనకి లైనింగ్స్లో వెరైటీస్ ఉన్నాయి ఇంకా?
అవును మేడం, ఈ సెక్షన్లో ఒక ఉంది వెరైటీ, హైటెక్ పేరు మీద ఉంది, చాలా బాగానే ఉంటుంది మేడం.
ఓకే ఓకే,
ఇవే మెయిన్ అంటే ఎంఎస్ సెక్షన్ అంటే ఈ క్వాలిటీ ఫస్ట్ ఇంప్రెషన్.
అవునా? ఓకే,
చూడండి ఇవి పేరు ఉంటాయి దాంట్లో, hitech life is beautiful.
hitech. ఆహా, ఓకే.
హైటెక్ సిటీలా ఉంటుందండి lining అంటే. మీకు 20 మీటర్స్ వస్తుంది అనమాట. మరి ప్రైస్ ఎలా ఉంటుంది సార్ మరి దీన్ని?
30 రూపీస్ పైన ఉంటుంది మేడం ఇదే, అంతే.
అంతేనా? ఓకే.
ఇవి దాంట్లో 10 మీటర్ కూడా ఉంటుంది, థాన్ థాన్ ఉంటుంది.
ఆహా, 10 మీటర్స్ కావాలి అంటే కూడా.
ఆల్రెడీ ప్యాక్ థాన్ ఉంటుంది ఇది 10 10 మీటర్.
ఓకే, ఇట్లా
ఇవి అన్ని కలర్స్ ఉంటాయి చూడు, 10 మీటర్లు.
10 మీటర్స్లో ఇవన్నీ కలర్స్ అండి. అదే 20 మీటర్స్ అయితే ఇవన్నీ కలర్ చార్ట్ అనమాట.
కొన్ని
Almost light and dark colour కాంబినేషన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవి కలర్స్ ఉంటాయి చూడండి,
Okay sir.
Special colour range. దాంట్లో 200 కలర్స్ ఉంటుంది మేడం, అప్రాక్సిమేట్ 200 Colours.
200 colours. Okay sir.
ఇవి దాదాపు చాలా బాగా సేల్ అవుతుంది మేడం. ఇవి పట్టు షేడ్స్, రాణి షేడ్స్ చూడండి ఎంత ఉంది,
అవును, ఇక్కడ చూడొచ్చండి రాణి షేడ్స్. అంటే ఎన్ని షేడ్స్ ఉన్నాయో మనకి రాణి కలర్లోనే.
8 షేడ్స్ ఉంటుంది, 8 to 10 shades.
Okay sir. So 8 to 10 shades ఉంటాయి సార్?
అవును మేడం.
ఓకే.
ఈ సెక్షన్లో ఇంకొక టిష్యూ ఉంది madam, tissue Piping cloth చెప్తారు చూడు, షైనింగ్ క్లాత్.
tissue. ఓకే,
ఇవి లైట్ డార్క్ చాలా ఉంటుంది దాంట్లో, టిష్యూ బ్లౌజ్లో థాన్లోనే
టిష్యూ బ్లౌజెస్లో. ఓకే, ఎన్ని మీటర్స్ వస్తాయి సార్ ఇవి?
14, 16, 18 మీటర్ ఉంటుంది.
ఓకే,
దాంట్లో ఇవి కలర్ రేంజ్ కూడా ఉంటుంది మేడం చూడు.
టిష్యూ బ్లౌజెస్లో కలర్ రేంజ్ కూడా చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి ఇవన్నీ ఉంటుంది. లేదు ఇట్లా తాన్స్లో వద్దు అనుకుంటే
పీసెస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే. ఎన్ని పీసెస్ వస్తాయి సార్ ఇవి?
25 పీస్ వస్తుంది మేడం.
25 పీసెస్ వస్తాయి.
అవును,
ఇవి ఎట్లా పడతాయి మరి?
ఇది 30 రూపీస్ పడుతుంది. దాంట్లో 80 సెంటీమీటర్ కూడా ఉంది, 1 మీటర్ ముక్కలు కూడా ఉంది దాంట్లో టిష్యూలో.
ఓకే, టిష్యూ బ్లౌజెస్లో అండి. ఈవెన్ ఇట్లా సింగిల్లో మీకు గోల్డ్, సిల్వర్లో కావాలన్నా, వైట్ కాంబినేషన్లో కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి sir. So next cotton linings and అలాగే పాలిస్టర్ lining మిక్స్లో కూడా ఒక కొత్త వెరైటీ అయితే ఉందంటండి.
ఇది చాలా నడుస్తుంది మేడం, కాటన్ పాలిస్టర్ మిక్స్ ఉంది. రేట్ కూడా 20 రూపాయల పైననే ఉంటుంది, అంతే అంతే
అంతేనా? ఓకే అండి, చాలా బాగుంటుంది. తక్కువ రేట్లో ఒక మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇందులో కూడా కలర్ రేంజ్ వచ్చేసరికి 200 కలర్ రేంజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
ఉంటుంది మేడం.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఫాల్స్ అండి. శారీ ఫాల్స్లో మీకు సైజెస్ ఉన్నాయి, పెద్ద సైజు, చిన్న సైజు.
చిన్న సైజ్, మీడియం సైజ్, పెద్ద సైజ్, 3 రకాలు ఉంది మా దగ్గర.
ఇది పెద్ద సైజు కదా సార్?
ఇవి పెద్ద సైజ్, చాలా పెద్ద size Lakshmi fall.
Lakshmi fall.
ఇవి చిన్న సైజ్, దాంట్లో మీడియం సైజ్ కూడా ఉంది లక్ష్మీ ఫాల్, ఒరిజినల్ క్వాలిటీ ఉంది మేడం.
Okay ఓకే. కాస్ట్ ఎలా సార్ మరి? పెద్ద సైజ్ ఎంత పడుతుంది
ఇవి 120 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది madam, dozen Dozen.
dozen? Okay.
4 రకాలు ఉంది దాంట్లో. ఇంకొకటి ఫైన్ క్వాలిటీ కూడా ఉంది, మహావీర్జీ గోల్డ్, గోల్డ్ కూడా ఉంది ఫాల్స్, చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది అది.
మహావీర్ది గోల్డ్. ఓకే, అచ్చా, ఓకే. సో మీకు శారీ ఫాల్స్లో కూడా మీకు డజన్ 120 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. చిన్న సైజు, మీడియం సైజ్, పెద్ద సైజు, మూడు రకాల సైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. Okay sir, next
ఈ సెక్షన్లో నైటీస్ కూడా ఉంది మేడం.
nighties.
నైటీల్లో కూడా అవి 4-5 రకాలు ఉంది మేడం.
ఓకే
ఇవి piping nighty free size 120 rupees నుంచి స్టార్ట్ రేటింగ్ ఉంది మేడం.
okay, free size నైటీస్లోనా?
అవును, దాంట్లో కలర్స్ నైటీస్ కూడా ఉంటుంది.
ఓకే సార్. కలర్లో నైటీస్లో అయితే ఫ్రీ సైజ్లో నుంచి సైజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. స్టార్టింగ్ వచ్చేసరికి 120 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఇవి కలర్స్ నైటీ ఉంది మేడం. ఇవి
క్రషా? Collar neck. Okay,
button కూడా ఉంటుంది దానికి.
ఇంకొకటి ఫీడింగ్ కూడా ఉంటుంది. feeding Nightie క్వాలిటీ మంచిగానే ఉంటుంది చాలా.
Feeding nighties. ఆహా! ఓకే. ఓకే. ఇది ఫీడింగ్దా సార్?
ఫీడింగ్ నైటీ ఉంటుంది మేడం ఇది.
Okay sir. Feeding nighties ఎట్లా?
ఫీడింగ్ నైటీ 160 రూపాయలు ఉంటుంది మేడం, 160.
160 రూపీస్ ఉంటుంది.
దాంట్లో జ్యోతి నైటీస్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
జ్యోతి ఎక్కువ సేల్ అవుతుంది కదా, చాలా మంచిగా ఉంటుంది.
జ్యోతి అవును.
5 పీస్ అటు ఉంటుంది చూడు.
5 పీస్ ఇట్లా సెట్ అయితే వస్తాయండి జ్యోతి నైటీస్లో. చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంకా ఇక్కడ.
దాంట్లో XL, double XL, free size అన్నీ ఉంటుంది madam. XL, double XL, feeding జ్యోతిలో కూడా.
okay. జ్యోతిలో కూడా. Okay sir. So మేమైతే జస్ట్ శాంపిల్గానే చూపించాను. నైటీస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. కస్టమర్ ఇట్లా నైటీస్లో కొంతమంది వాళ్ళంతటా ఓన్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి, కొంతమంది షాప్స్ వాళ్ళు అలా తాన్స్లో కూడా అడుగుతారు కదా, అవి కూడా అవైలబుల్ ఉన్నాయా?
అవే కూడా ఉంది మేడం, అవే కూడా ఉంది మేడం.
ఓకే.
ఆడు చూడు, ఆడు ఉంది చూడండి. ఆడు 3 మీటర్ ఉంటుంది, 6 మీటర్ కూడా తాను ఉంటుంది మేడం అవి.
ఇవా సార్? ఇవి అండి తాన్స్ అయితే 3 మీటర్స్ 6 మీటర్స్ తాన్స్ ఉంటాయి. ఓకే అండి. సో కలెక్షన్ అయితే ఇదండి. అంటే మ్యాచింగ్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. blouse pieces దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి sari falls, sari petticoats, linings and అలాగే నైటీస్, తాన్స్లో బ్లౌజ్ పీసెస్కి కానీ నైటీస్కి కానీ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి, నెక్స్ట్ అలాగే కర్చీఫ్స్ ఉంటాయి, లుంగీస్ ఉంటాయి. ఆల్ వెరైటీస్ మ్యాచింగ్స్లో అనేది అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా కొద్ది రోజులు మాత్రం, అంటే ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్ సందర్భంగా మీకు కొన్ని ఆఫర్ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఖచ్చితంగా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్లో నేను నెంబర్స్ ఇచ్చేసినాను, డిస్ప్లేలో నెంబర్స్ ఇచ్చేసినాను. ఆ నెంబర్స్కి కాంటాక్ట్ చేసి వాట్సాప్లో పింగ్ చేసినా లేదంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకున్నా కూడా కలెక్షన్ అనేది చూపిస్తారు. మినిమం బిల్లింగ్ అయితే 10,000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ గ్రూప్స్కి మీకు అప్డేట్స్కి కోసం గ్రూప్స్ కూడా ఉన్నాయండి. ఆ గ్రూప్స్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తాను.
అవును.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.